త్రీ ఫీట్ ఇలా ప్లేస్ వదులుకుంటే మనం చిమ్నీ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. బాగానే ఇచ్చారు ప్లేస్ అనేది. అండ్ అట్లాగే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తున్నాను చూడండి, ఎవరైనా ఇలా పూజా రూమ్ చేయించుకున్న టైంలో ఇట్లా, సో కొత్తగా ఎవరైనా ఇల్లు తీసుకోమనుకుంటే ఇది తప్పకుండా చూసుకోండి. కింద వాల్ కేర్స్ అయితే పెట్టట్లేదు. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు త్రీ పాయింట్ వన్ ఫైవ్ సెంట్స్లో కట్టిన ఒక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే చూపించబోతున్నాను. ఇది వచ్చేసరికి త్రీ బిహెచ్కే. మన సబ్స్క్రైబర్స్ కూడా త్రిబుల్ బెడ్రూమ్ హౌసెస్ పెట్టమని చెప్పేసి చాలా కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో నూట యాభై మూడు గజాల్లో కట్టిన త్రీ బిహెచ్కే హౌస్ అనేది ఈరోజు వీడియోలో మనం చూద్దాము. డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో నేను మీకు చెప్తాను క్లియర్గానే, పూర్తి వరకు చూడండి. ముందుగా సైట్ కొలతల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇరవై ఐదు ఇంటూ యాభై ఐదు ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ ఈ ప్లేస్ అంతా కూడా గార్డెన్ కింద అయితే వదిలేసుకున్నారు. అండ్ మనకి ఈస్ట్ సైడ్ అయితే కనుక మెయిన్ గేట్ అయితే ఇచ్చేసారు. ఒకసారి తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది టాప్లో పిఓపి సీలింగ్ అయితే ఇచ్చేసారు. అండ్ లైట్ కలర్స్ అయితే యూజ్ చేశారు చూడండి అవుట్ సైడ్ ఎలివేషన్లో వీళ్ళు. ఈ పార్కింగ్ ఏరియాలో కూడా ట్వెల్వ్ ఎంఎం థిక్నెస్తో ఉన్న హెవీ టైల్స్ అయితే యూజ్ చేశారు. అండ్ మెట్లు కూడా ఏడున్నర అడుగులు వెడల్పు ఉండేలా తీసుకున్నారు చూడండి. మెట్ల ల్యాండింగ్ కిందే వాష్ ఏరియా కూడా వచ్చింది. అండ్ మెయిన్ డోర్ టోటల్ మొత్తం అంతా కూడా టేక్ డోర్ ఇది. అండ్ ఈశాన్య మూల చూసుకున్నట్లయితే కనుక టూ ట్యాప్ పాయింట్స్ అయితే ఇచ్చేసారు. పంచాయతీకి సంబంధించింది, గ్రౌండ్ వాటర్ సంబంధించింది ఉంటుంది. అండ్ ఇది టూ ఫీట్ ప్లేస్ అయితే వదిలేశారు. ఇది నార్త్ సైడ్ వదిలిన ప్లేస్. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇంకొక టూ ఫీట్ ప్లేస్ అయితే ఉంటుంది. ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ బాగానే వదులుకున్నారు. టోటల్ ఇదంతా కూడా టేక్ డోరే. అండ్ ఫ్లోరింగ్ అంతా కూడా two by four size tiles అయితే యూజ్ చేశారు. ఇదంతా కూడా కంప్లీట్ మొత్తం హాల్ అయితే ఉంటుంది. ఇరవై ఐదు అడుగులు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది తొమ్మిదిన్నర అడుగులు వెడల్పు ఉంటుంది హాల్ వచ్చేసరికి. మీరు అక్కడ ఎదురుగా చూస్తున్నారు కదా, అది టీవీ యూనిట్ అది. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే కిచెన్ కమ్ డైనింగ్ ఏరియా రెండు కంబైన్గా తీసుకున్నారు. ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. అండ్ ఈ పక్కన నార్త్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఒక గుమ్మం ఇచ్చేసారు. అండ్ అట్లాగే ఒక కిటికీ కూడా రావడం జరిగింది. లైట్ ఎల్లో కలర్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. సో టోటల్ డైనింగ్ ఏరియా అయితే ఉంటుంది, kitchen cum dining area. So dining table అయితే ఇక్కడైతే వేసుకోవాలి. ఫ్రంట్ ఆ పక్కన సౌత్ సైడ్ ఒక విండో అయితే ఇచ్చేసారు. టాప్లో సీలింగ్ ఇదిగోండి.
అదంతా కూడా కిచెనే ఫ్రెండ్స్. ఇది స్టోరేజ్ బాగా ఇచ్చారు కిచెన్లోనే. ఇదిగోండి టాప్లో చూసారు, ఇదంతా కూడా స్టోరేజే మొత్తం అంతానే. అండ్ కింద కూడా స్టోరేజ్ ఇచ్చేసారు. ఈ పక్కన చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి పూజా రూమ్ ఇది. అండ్ ఇక్కడ ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారు చూడండి, మంచి బ్రాండెడ్ కంపెనీది అయితే ఇచ్చారు. అండ్ ఇన్వర్టర్కి సంబంధించింది అయితే ఇక్కడ ఇచ్చేసారు పాయింట్ అనేది. బ్యాక్ సైడ్ ఇదంతా కూడా క్రాకరీ యూనిట్. ఫ్రిడ్జ్ కావాలంటే ఫ్రిడ్జ్ అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు, డబల్ డోర్ ఫ్రిడ్జ్ కూడా పెట్టుకోవచ్చు. బాగా స్పేషియస్గా ఉంది ప్లేస్ కూడా అక్కడ బాగుంది. ఇది వచ్చేసరికి పదిహేను ఇంటూ పది సైజులో అయితే ఉంటుంది టోటల్ ఇదంతా కూడా. Kitchen cum dining area. Window ఇచ్చేసారు, ప్యూరిఫైర్ పెట్టుకోవడానికి కూడా పాయింట్ ఉంది. చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు. త్రీ ఫీట్ ఇలా ప్లేస్ వదులుకుంటే మనం చిమ్నీ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. బాగానే ఇచ్చారు ప్లేస్ అనేది. అండ్ ఇది నేవీ బ్లూ షేడ్లో అయితే ఉంది లామినేట్ అనేది, వైట్ అండ్ నేవీ బ్లూ కలర్లో ఉంది. అండ్ లోపల సిమెంట్ బల్ల ఇచ్చేసారు, హెవీగా ఉన్నాయి ఇవి కూడా. క్లోజ్ చేసేద్దాము. అండ్ మిక్సీలు కానీ గ్రైండర్ కానీ ఇట్లాంటిది ఏదైనా పెట్టుకుందాం అనుకుంటే దానికి సంబంధించిన పాయింట్స్ కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి. ఇదిగోండి గోల్డ్ మెడల్ ఇవి స్విచ్చెస్ కూడా. ఒకసారి బాస్కెట్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అంతకన్నా ముందు ఇల్లు అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి మన కాకినాడలో అయితే ఉండడం జరిగింది. కాకినాడలో ఎక్కడ అన్నట్లయితే కనుక ఎఫ్సిఐ కాలనీలో అయితే ఉంటుంది. ఎఫ్సిఐ కాలనీ అనేది మనకి అచ్చంపేట జంక్షన్ దగ్గరలో అయితే ఉంటుంది. ఏడీబీ రోడ్డుకు కూడా పెద్ద దూరం అయితే ఏం కాదు, మహా అయితే ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు, అంత దగ్గరగా అయితే ఉంటుంది. కింద చూడండి, ఇక్కడ కూడా మనకి టోటల్ మొత్తం అంతా కూడా వాల్ కేర్ పెట్టించేశారు. సో కొత్తగా ఎవరైనా ఇల్లు తీసుకోమనుకుంటే ఇది తప్పకుండా చూసుకోండి. కింద వాల్ కేర్స్ అయితే పెట్టట్లేదు ఈ బాస్కెట్స్ కింద గటని, అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఈ విధంగా ఉంది కదా. ఒకసారి కిచెన్ పక్కన ఈ పూజ రూమ్ ఇచ్చారు కదా, ఇది చూపిస్తున్నాను చూడండి. గుమ్మం గ్రానైట్ ఇది. అండ్ డోర్స్ అన్నీ కూడా రెడీమేడ్ డోర్స్ ఇచ్చారు. ఇది three feet two inches into seven feet అయితే ఉంటుంది ఇది వచ్చేసరికి. సో కింద స్టోరేజ్ ఇచ్చేసారు. సో సింపుల్గా ఒక టూ మెంబర్స్ అయితే కూర్చోవచ్చు కంఫర్ట్గానే. టాప్లో కూడా సీలింగ్ చేయించారు ఫ్రెండ్స్ వీళ్ళు. అండ్ అట్లాగే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తున్నాను చూడండి. ఎవరైనా ఇలా పూజా రూమ్ చేయించుకున్న టైంలో ఇట్లా హోల్ కూడా పెట్టించుకోండి తప్పకుండానే. గమ్మున మనం పూజా రూమ్ కడుక్కుంటే వాటర్ అనేది ఈజీగా బయటకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది మిస్ చేస్తున్నారు, ఒకసారి ఇది కూడా పెట్టించుకోండి ఎవరైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే కనుక. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే ఇది చూసారా, ఇక్కడ కూడా గుమ్మం అయితే ఇచ్చేసారు. వాస్తుపరంగా మనకి సరిపోవాలని చెప్పేసి ఇక్కడ కూడా గుమ్మం అయితే ప్రొవైడ్ చేశారు వీళ్ళు. పదండి ఒకసారి బయటికి వెళ్దాము. నేను మీకు స్టార్టింగ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూపిస్తాను, తర్వాత మాస్టర్ బెడ్రూమ్, గెస్ట్ బెడ్రూమ్ ఇవన్నీ కూడా చూద్దాము. దీనికి మీరు లోన్ కూడా పెట్టుకుంటే ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు లోన్ కూడా మీకు వస్తుంది. అండ్ దీనికి ఆపోజిట్గానే ఇచ్చారు, మన ఉత్తరం పక్కన గుమ్మానికి ఆపోజిట్గానే ఇది ఇచ్చేసారు.
సో ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూము. దీని సైజ్ గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే కనుక పది ఇంటూ పదకొండు సైజులో అయితే ఉంటుంది. Light lavender and white colour కాంబినేషన్లో తీసుకున్నారు. కలర్స్ అయితే బాగున్నాయి, డీసెంట్గా ఉన్నాయి చూడండి. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక ఓపెనబుల్ డోర్స్తో వార్డ్రోబ్ అయితే ఇచ్చేసారు. సో ఇది వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో స్టోన్ ఫినిషింగ్ లుక్లో ఉంది, లామినేట్ ఫినిషింగ్ లుక్ అంతా కూడా గ్లాసీ ఇది. దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. సో దీని సైజ్ గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇది వచ్చేసరికి నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది. పొడవు వచ్చేసరికి ఒక ఆరు అడుగుల వరకు తీసుకున్నారు. సో పర్ఫెక్ట్ సైజ్ అని చెప్పుకోవచ్చు. అండ్ టాప్లో సీలింగ్ కూడా చేంజ్ చేశారు. ప్లెయిన్గా ఉందంతే, కాకపోతే సీలింగ్ అయితే ఉంది దీనికి. సో ఈ ట్యాప్స్ వచ్చేసరికి ఓరియో అనే కంపెనీ అయితే తీసుకున్నారు. అండ్ అట్లాగే మనకి ఇక్కడ సూట్స్ ఇచ్చేసారు కదా, కమోడ్స్ అనేవి, అవి కోకో కంపెనీ అవి. ఆల్మోస్ట్ ఆల్ టోటల్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోయినట్లే. మీరు రెడీ టు మూవ్ హౌస్ కోసం చూసుకున్నట్లయితే కనుక తప్పకుండా ఇదైతే మీరు తీసుకోవచ్చు. నూట యాభై మూడు గజాల్లో కట్టారు, అంటే three point one five cents అయితే వస్తుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే నైన్టీన్ అంకణమ్స్ అయితే ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూము, ఇది children's bedroom, sorry guest bedroom. రెండింటి మధ్యలో ఇది టీవీ యూనిట్. ఇది light brown and grey colour కాంబినేషన్లో వచ్చింది. ఇది స్టోన్ టైప్ అంది లుక్ మొత్తం అంతా ఫినిషింగ్ అంతాని. ఈ ఎడ్జెస్ కూడా బాగా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇవి సూదిగా అలా మొనల టైప్లో కాకుండా ఇలా కరువు టైప్ అయితే చేయించారు. దీనివల్ల గమ్ముని చిన్నపిల్లల గమ్ముని తగులుతూ ఉంటాయి. అట్లాంటివి కూడా మనకి ముందుగానే చూసుకుని ఇలా కరువు షేప్లో చేయించారు. చూడడానికి స్టోన్ టైప్ అయితే ఉంది లుక్ అంతా. ఇది మనకి మ్యాట్ ఫినిష్ టైప్లో అయితే ఉంది, లామినేట్ ఫినిష్ మొత్తం అంతాని. అండ్ టాప్లో లైట్స్ ఇవన్నీ కూడా బాగా అరేంజ్ చేశారు. స్టార్టింగ్ నేను మీకు మాస్టర్ బెడ్రూమే చూపిస్తున్నాను, తర్వాత గెస్ట్ బెడ్రూమ్ చూద్దాము. సో రూమ్ అయితే మంచి పెద్దగా అయితే రావడం జరిగింది. ఇది పది అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది లెంత్ వచ్చేసరికి పదిహేను అడుగుల వరకు తీసుకున్నారు, సారీ పదహారు అడుగుల వరకు తీసుకున్నారు. సో వెస్ట్ సైడ్ విండో ఇచ్చేసారు చూడండి ఎదురుగానే. అండ్ ఈ పక్కన సౌత్ సైడ్ కూడా విండో అయితే ఉంది. ఏసీ హోల్స్ కూడా ముందుగానే ఇచ్చారు వీళ్ళు. టోటల్ మొత్తం అంతా కూడా పిఓపి సీలింగ్ ఇది. Light pink and white colour కాంబినేషన్లో తీసుకున్నారు. అన్నీ కూడా లైట్ లైట్ కలర్స్ యూజ్ చేశారు వీళ్ళు.
అండ్ ఇది వార్డ్రోబ్, ఇది ఓపెనబుల్ డోర్స్తో వచ్చేసింది. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే టీవీ యూనిట్ కూడా మనం చేయించుకోవచ్చు. రూమ్ అనేది కొంచెం వెడల్పు అనేది ఎక్కువగానే ఉంది, పది అడుగులు అయినా కూడా కొంచెం పెద్దగానే కనబడుతుంది ఇది. సో ఇక్కడ వచ్చేసరికి ఇది అటాచ్డ్ బాత్రూము. సేమ్ మనం అది చూసాం కదా, యాజ్ it is అయితే ఉంటుంది. కాకపోతే ఇది వచ్చేసరికి ఐదు ఇంటూ ఐదు సైజులు అయితే ఉంటుంది. సో ట్యాప్స్ కానీ మనకి మొత్తం అన్నీ కూడా ఇచ్చారు చూడండి. ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ ప్రైస్ వీళ్ళు చెప్పడం అయితే కనుక ఇలా టోటల్ మొత్తం అంతా వీళ్ళు ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు నూట యాభై మూడు గజాల్లో కట్టిన త్రీ బిహెచ్కే హౌస్ ప్రైస్ ఇది అరవై మూడు లక్షలు అయితే చెప్తున్నారు, సిక్స్టీ త్రీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు, మాట్లాడవచ్చు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ కబోర్డ్స్ కూడా మనకి బాగా ఇచ్చారు, హెవీగా అయితే ఉన్నాయి చూడండి, సిమెంట్ బల్లలు కూడా. డెప్త్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది, బట్టలు పెట్టుకున్నప్పుడు కూడా ఇబ్బంది అయితే ఏం పడరు. పదండి ఒకసారి వెళ్ళి గెస్ట్ బెడ్రూమ్ చూద్దాం ఇప్పుడు మనం. సో ప్లానింగ్ అయితే దీనికి రెడీ చేయలేదు. మీకు ఇన్ కేస్ ప్లాన్ ఏదైనా కావాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ ఉంది కదా, దానికి ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. ప్లాన్ అయితే మీకు నచ్చిన విధంగా డిజైన్ చేసిస్తాము. అండ్ ఇంకొక విషయం ఫ్రెండ్స్, ఎవరైనా ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరైనా వాళ్ళ ప్రాపర్టీ అనేది సేల్ చేద్దాము అనుకున్న ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా మీరు సేల్ చేయవచ్చు. సో ఎవరైనా సేల్ చేద్దాము అనుకున్నా కూడా మీరు ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, వీడియో కింద ఉన్న నెంబర్కి. ఇది గెస్ట్ బెడ్రూమ్ ఫ్రెండ్స్, ఇది nine and half into ten సైజులో అయితే ఉంటుంది. రూమ్స్ అన్నీ కూడా పర్లేదు, సిక్స్ బై సిక్స్ అనేవి మనం ఈజీగా వేసుకోవచ్చు బెడ్స్ అనేవి. అండ్ ఇక్కడ వార్డ్రోబ్ ఇచ్చేసారు. ఇక్కడ వార్డ్రోబ్లో అసలు మనకి బ్యాక్ సైడ్ బాత్రూమ్ ఉన్నట్లుగానే మీకు కనపడదు, కాకపోతే బాత్రూమ్ కూడా ఇచ్చారు దీనికి కూడా అని చూపిస్తాను చూడండి. మొత్తం అంతా కూడా ఇక్కడ చూస్తున్నట్లయితే ప్లెయిన్గానే కనపడుతుంది. కాకపోతే ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే కనుక కింద హ్యాండ్ లెవెల్ చూడండి, ఇది ఇచ్చేసారు ఒక డోర్ హ్యాండిల్ అనేది. సో కింద అలా మనకి గ్రూ లాగేసి అలా వదిలేశారు హ్యాండిల్ ఏం పెట్టకుండానే, దానివల్ల మనకి టోటల్ కబోర్డ్ మాదిరి కనపడుతుంది. అదిగోండి దూరం నుంచి చూస్తే కనుక అసలు ఎక్కడ బాత్రూమ్ లేనట్లుగానే ఉంటుంది. లోపల ఇదిగోండి ఈ విధంగా బాత్రూమ్ అయితే ఉంటుంది. సో రెండు కూడా పెద్ద పెద్దగానే ఇచ్చారు బాత్రూమ్స్ అనేవి. ఇది నాలుగు మూడు ఇంటూ ఐదు సైజులు అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా వాష్ బేసిన్ ఇచ్చేసారు. ప్రతి దాంట్లో కానీ మనకి ఇవి ఇచ్చేసారు చూడండి, వాష్ బేసిన్స్, తర్వాత ఈ షవర్ సంబంధించిన అన్నీ కూడా ఇచ్చారు.
అండ్ ఇంకొక విషయం ఏంటంటే దీనికి మనకి ఫ్రంట్ చూసుకున్నట్టయితే ఈశాన్య మూలన రోడ్డు అయితే రావడం జరిగింది. అది కూడా నేను మీకు ఒకసారి పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు అది కూడాని. సో ఈశాన్యం ఎదురుగా మనకి రోడ్ రావడం కూడా చాలా మంచిదని చెప్పి చూస్తుంటారు కొంతమంది, పర్టికులర్గా ఇలాంటిది కూడా తీసుకుందామని చెప్పి చూస్తుంటారు. సో ఎవరైనా తీసుకుందాం అనుకున్నట్టయితే తీసుకోవచ్చు. సో పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు అది. మెట్ల ల్యాండింగ్ కింద ఇదిగోండి వాష్ ఏరియా అనేది. ట్యాప్స్ మొత్తం అంతా కూడా ఆశీర్వాద్ యూజ్ చేశారు. అండ్ టోటల్ మొత్తం అంతా కూడా రెడ్ బ్రిక్ కన్స్ట్రక్షన్ ఇది. సో రైట్ మనం పైకి అయితే వచ్చేసాము. Nine by twelve size columns ఇవి మొత్తం అన్నీ కూడాని. ఇలా టోటల్గా చూసుకున్నట్లయితే కనుక ఈ కన్స్ట్రక్షన్లో వీళ్ళు వచ్చేసరికి ట్వెల్వ్ కాలమ్స్ అయితే తీసుకున్నారు. కార్నర్లో మనకి ఓరియంట్ కంపెనీది వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారు. పక్కన ఇంకొక హౌస్ అయితే ఉంది, అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ కూడాని. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.